తెలంగాణ భాషా దినోత్సవ మహాకవి కాళోజి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. కాళోజీ కాందాన్ తెలంగాణ తెలుగు కోటి సూర్యకాంతుల తెలంగాణ తెలుగు మృదు ముదిమి తెలంగాణ తెలుగు సరళ తరళం తెలంగాణ తెలుగు పచ్చని పంట పొలం తెలంగాణ తెలుగు మత్త కోకిలల మధురగానం తెలంగాణ తెలుగు తొలకరి పులకింత తెలంగాణ తెలుగు నిండు ముత్తైదువ తెలంగాణ తెలుగు ఊటబావి తేటనీరు తెలంగాణ తెలుగు తంగేడు గునుగుపూల తెలంగాణ తెలుగు బంగారు బతుకమ్మ తెలంగాణ తెలుగు గోల్కొండ బోనం తెలంగాణ తెలుగు వలపట దాపట తెలంగాణ తెలుగు యాసంగి ఏపు పైరు తెలంగాణ తెలుగు ఆడబిడ్డ ఒడిబియ్యం తెలంగాణ తెలుగు పాల్కురికి సోమన పద్యం తెలంగాణ తెలుగు పచ్చల సోముని పలుకు తెలంగాణ తెలుగు నందికొండ నిండుగా తెలంగాణ తెలుగు.